నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆదర్శవంతమైన ప్రజాస్వామ్యాన్ని నిర్మించుకోవడమే మన కర్తవ్యం. ఎమ్మార్వో శ్రీనివాసులు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం సుద్దమల్ల గ్రామం దిగు హరిజనవాడలో ఎమ్మార్వో శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఓటు హక్కు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సు నిర్దేశించి ఎమ్మార్వో శ్రీనివాసులు మాట్లాడుతూ 18 సంవత్సరంలో నిండిన వారందరూ ఓటు హక్కు నమోదు చేసుకోవాలని, ఓటు హక్కును వినియోగించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, ఓటు వేయకపోవడం అంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు కోల్పోవడమేనని తెలియజేశారు. సమర్థులైన నేతలను ఎన్నుకొని దేశ అభివృద్ధికి పాటుపడాలని కోరారు. నడవలేని వృద్ధులు, అంగవైకల్యం ఉన్నవారికి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటును వినియోగించుకోవచ్చునని, ఓటు ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఓటును వినియోగించుకొని దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించే పరిపాలనను ఎన్నుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్వో శ్రీనివాసులు, ఆర్ఐ రవికుమార్, వీఆర్ఓ ఈశ్వరయ్య, వీఆర్ఏలు శ్రీనివాసులు, బాలాజీ పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
చేస్తాము, అది మీ ఇష్టము. కాకపోతే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి జరగబోయేటువంటి అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ప్రజలలో ఓటును ఎలా వినియోగించుకోవాలి అనే దానిపైన ఒక అవగాహన సదస్సు మన రామాపురం మండల ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఒక సదస్సును నిర్వహించారు. మరి ఈ యొక్క అవగాహన ప్రజలలో ఎలా కల్పిస్తున్నారు అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే సార్.
నమస్తే.
మరి ఓటు హక్కు అవగాహన సదస్సు నిర్వహించారు. మరి ఏ విధంగా అవగాహన ప్రజల్లో చైతన్యాన్ని ఇస్తున్నారనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
అదే ఇప్పుడు మనం ఇప్పుడు రామాపురం మండలం సుద్దమల్ల గ్రామానికి వచ్చాము. ఇక్కడ ప్రతి ఓటర్కి వాళ్ళ ఓటు హక్కు సద్వినియోగం చేసుకునే దానికి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇంకెవరైనా 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఏదైనా ఓటర్ లిస్ట్లో ఓటు లేకపోయినా వెంటనే నమోదు చేసుకునే దానికి టైం ఉంది అని చెప్పి వాళ్ళు కూడా అవగాహన కల్పించి వాళ్ళు కూడా నమోదు చేసుకునే దానికి సహకరించమని కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ ఓటు ఎలక్షన్ రోజు, పోల్ డే రోజు ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పి తెలియజేయడం జరిగింది.
మరి నాయకులు ఎన్నో ప్రలోభాలకు గురి చేస్తుంటారు ఓటర్లను. ఆ ఓటును ఏ విధంగా వినియోగించుకోవాలనేది ఒక
అదే అదే ప్రతి ఒక్కరూ ఏ విధమైన ప్రలోభాలకి లొంగకుండా స్వచ్ఛందంగా వచ్చి మీ ఓటుని సద్వినియోగం చేసి సద్వినియోగం చేసుకున్న దానివల్ల మీరు నాయకుల్ని ప్రశ్నించే హక్కు మీకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకొని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి అవగాహన కలుగజేస్తున్నాం.
సార్, ఈ కొంతమంది బెడ్ రెస్ట్లో ఉండే వాళ్ళు ఉంటారు, అలాగే వికలాంగులు ఉంటారు, అలాంటి వాళ్ళకి ఎలాంటి సౌకర్యం ఉండాలి?
అదే మన ఎన్నికల కమిషనర్ వారు కూడా దీనిపైన ఆలోచించి పూర్తిగా బెడ్ రిడన్ అయిన వాళ్ళకి మాత్రము 85 ఇయర్స్ పూర్తిగా నడవలేని స్థితిలో ఉండే వాళ్ళకి మాత్రము హోమ్ ఓటింగ్ అనేది ఈసారి కల్పించింది. దాని మేరకు మా బిఎల్ఓస్ కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి అందరినీ ఐడెంటిఫై చేసి ఓటు హక్కు హోమ్ ఓటింగ్కి నమోదు ప్రక్రియ కార్యక్రమం చేపడుతున్నారు.
సార్, నాయకులు ఎలాంటి ప్రజాప్రతినిధి ఎన్నుకోవాలనేది ఒక
అదే వాళ్ళ గ్రామంలో కానీ, వాళ్ళ మండలంలో కానీ, కాన్స్టిట్యున్సీలో కానీ వాళ్ళకి ఎవరైతే నాయకులు స్వచ్ఛందంగా వాళ్ళకి వాళ్ళ సమస్యలను విని వాళ్ళకి వాళ్ళ సమస్యలు సమాజానికి మేలు చేసే సమస్యలు తీర్చే నాయకుడిని వాళ్ళు ఎన్నుకోగలరని మేము ఆశిస్తున్నాం.
సమాజానికి మేలు చేయగలరు. Okay, thank you sir.